Vemulawada మహాలక్ష్మి వీధిలోని భవన నిర్మాణ కార్మిక సంఘంలో సిపిఐ పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి కడారి రాములు ఆధ్వర్యంలో రెండు రోజుల క్రితం మృతి చెందిన కామ్రేడు సురవరం సుధాకర్ రెడ్డికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాములు మాట్లాడుతూ సురవరం సుధాకర్ రెడ్డి నల్గొండ ఎంపీగా రెండు పర్యాయాలు రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సిపిఐ పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారని, ఆయన విద్యార్థి దశ నుంచి అనేక పోరాటాలు చేశారని, పేదల హక్కుల కోసం ఉద్యమాలు చేశారని అన్నారు. సురవరం ప్రతాపరెడ్డి ఆశయాలను కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీరాముల నర్సయ్య, కోకపెల్లి శాంత, పండగ పోచమల్లు, పండగ చంద్రయ్య, ఆకుల ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డికి. rajannasiricilla జిల్లా వేములవాడలో కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారి ఇవాళ నివాళులర్పించుకోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచి రెండు సార్లు ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి తెలంగాణ బిడ్డ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఇలా దేశంలో ఇలా చూస్తే ఎన్నో హక్కుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. విద్యార్థి దశ నుంచి ఇలా విప్లవ మన కామ్రేడ్ ఇలా సిపిఐగా ఎన్నో పోరాటాలు చేసి మన ఒక తెలంగాణ రాష్ట్రంలో పుట్టినటువంటి వ్యక్తి జాతీయ సమితి జాతీయ కార్యదర్శిగా కూడా రెండు సార్లు చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఇలా పార్టీకి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు లేకపోవడం చాలా తీరని లోటని కూడా ఇలా మేము భావిస్తూ ఉన్నాం. ప్రధానంగా చూస్తే ఎంతో మందిని ఇలా కమ్యూనిస్టు ఉద్యమంలో నడిపిస్తూ కమ్యూనిస్టు పోరాటాలలో పాల్గొన్నటువంటి వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు లేకపోవడం చాలా బాధాకరం. ఇలా చూస్తే దున్నే వాళ్ళకు భూమి కావాలి, ఇలా రైతులకు గిట్టుబాటు ధర కావాలి, ఇలా కార్మికులకు సమాన పనికి సమాన వేతనాలు కావాలని కొట్లాడినటువంటి వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఇలా తీరని లోటు తన కోల్పోవడం అనేది కూడా మేము సిపిఐ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఏఐటిసి జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా చూస్తే ఎన్నో ఏళ్ళ ఎకరాల భూములలో పంచిన ఘనచరిత్రలో కూడా కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు ఎంపీగా పాత్ర వహించినటువంటి వ్యక్తి. ఇలా చూస్తే మన ఒక తెలంగాణ రాష్ట్రంలో పుట్టినప్పటికీ ఇలా జాతీయ కార్యదర్శిగా కూడా రెండుసార్లు చేసినటువంటి వ్యక్తి. ఇలా పేదవాళ్ళ కోసం ఇండ్ల కోసం కానీ, ఇలా భూముల కోసం కానీ, ఇలా రైతులకు భూముల కోసం కానీ ఎన్నో పోరాటాలు చేసి ప్రజల కోసం నిత్యం చివరి శ్వాస ఇడిసేంత వరకు కూడా మొన్న నల్గొండలో కూడా బహిరంగ సభలో కూడా సాయుధ పోరాటాల ముగింపు సభలో కూడా ఇదే నా లాకరి ఆఖరి వాయిస్ కావచ్చు అని కూడా తన ఇవ్వడము ఇన్ని రోజులు కూడా తన ఇలా చివరి స్థాయికి కూడా తన అవయవాలు కూడా ఇలా అన్ని దానం చేసి చివరి శ్వాస ఇడిచి కూడా ఇంకోలకు ఇలా కల్పించినటువంటి వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు.